ఈ సాయంత్రం పూట మీ మధ్యలోకి ఇలా పాటలు పాడుకుంటూ ఇలా చప్పట్లు కొట్టుకుంటూ వస్తాం అనగానే మీకు అర్థమైంది వీళ్ళందరూ హల్లెలూయా బ్యాచ్ అని, లేకపోతే వీళ్ళందరూ చర్చికి వెళ్ళే వాళ్ళని. అఫ్ కోర్స్ మేమందరం చర్చికి వెళ్ళే వాళ్ళమే, హల్లెలూయా బ్యాచే మాకు మాది అని అంటారు చాలా మంది. దాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. అయితే ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాం. ఈ భూమి మీద నీవు నేను ఎలాగైతే జన్మించామో, ఈ భూమి ప్రారంభంలో నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని తరాలు జన్మించడం జరిగింది. కొన్ని లక్షల్లో కోట్లల్లో జనాలు ఈ భూమి మీద పుట్టడం జరిగింది. కానీ పుట్టినటువంటి ఈ కోట్ల మంది లక్షల మంది ఈ రోజు లేరు. ఒక రోజు వచ్చింది, వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళ ఇళ్లను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళ స్థలాలను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళ కుటుంబీకులను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళ కూలీలు చేసుకున్నటువంటి పనులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వారు కోరుకున్నటువంటి వారు కొనుక్కున్నటువంటి ఆ వాహనాలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎంతో మంది పుట్టాక సంపాదించుకున్న వాటి వాటన్నిటిని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి చూస్తున్నా. మా ఇంట్లో కూడా మా తాతగారు చనిపోయారు, మా నాన్నగారు చనిపోయారు. వారు ఉన్నప్పుడు కూడా వారు మేము జీవితాంతం బతుకుతాము అన్నట్టుగానే బ్రతికారు. చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు, ఇల్లు కట్టుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి, ఒక మంచి వాహనాన్ని కొనుక్కోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయితే నేను ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానంటే, ఈ భూమి మీద ఉన్నంత కాలం మన ప్రయత్నాలు ఇక్కడ డబ్బులు సంపాదించాలని, బాగా బతకాలని, ఇల్లు బాగా కట్టుకోవాలి అని, మంచి స్థాయికి రావాలి అనేటువంటి ఆలోచనలు ఉండడం మంచిదే. ఇలాగే ఎలాగైతే మనము మన జీవితం గురించి, మన పిల్లల గురించి, మన కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటామో, మనం మరొక విషయాన్ని కూడా ఆలోచన చేయాలి. ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతాం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, పది సంవత్సరాల తర్వాత కావచ్చు, ఇరవై సంవత్సరాల తర్వాత కావచ్చు. ఖచ్చితంగా ఒక రోజు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. మనం వెళ్ళిపోయేటువంటి రోజు వచ్చినప్పుడు, అంటే మనం చనిపోయేటువంటి రోజు వచ్చినప్పుడు, మన చుట్టూ ఉన్నటువంటి మన అన్న కావచ్చు, చెల్లి కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, మనం ఇష్టపడేటువంటి మన స్నేహితులు కావచ్చు, వాళ్ళందరూ మనతోటే ఉన్నా మన చేయి గట్టిగా పట్టుకొని ఆపినా మన లోపల ఉన్నటువంటి ఈ ప్రాణాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. అది చాలా చాలా సత్యమైనటువంటిది, వంద శాతం అది నిజమే. అయితే ఈ వెళ్ళిపోయేటువంటి మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేటువంటిది మనం ఆలోచన చేయాలి. ఇక్కడ బతుకున్నంత కాలం మంచి బట్టలు వేసుకోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచిగా సంపాదించుకోవాలి, బాగా బతకాలి అనుకోవడం వాస్తవమే, మంచిదే, అదందరూ చేయాలి. ఎవరు చెడిపోవాలని, ఎవరు జీవితంలో ఇదిగో నష్టపోవాలని కోరుకోరు. సంపాదించుకోవాలి, డెవలప్ అవ్వాలి, ఒక స్థాయికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కూడా మంచిదే. ఇది ఎలాగైతే ఆలోచన చేస్తామో, చనిపోయాక నా శరీరంలో నుంచి నేను వెళ్ళిపోతాను. ఒక రెండు గంటలు, ఒక మూడు గంటలు, ఒక పది గంటలు, లేకపోతే ఒక రోజు మనల్ని మన వాళ్ళు ఉంచుకొని ఆ తర్వాత కాలబెట్టడమో లేకపోతే సమాధి చేయడమో చేస్తారు, వాస్తవమే. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం చనిపోతాము, ఇక్కడంతా కూడా ఇంకేం ఉండదు మనకు. అయితే మనం చనిపోయాక ఎక్కడికి వెళ్తాం అనేటువంటిది మనం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. దైవ గ్రంథమైనటువంటి బైబిల్లో ఇదిగో మనుషులారా నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడు అని రాయబడ్డది. అయితే ఈ భూమి మీద పుట్టినటువంటి పెద్దవారు, చిన్నవారు, గొప్పవారు, అలాగే నల్లవారు, తెల్లవారు, ధనవంతులు, ధనం లేనివారు, చదువుకున్నవారు, చదువు లేనివారు, వీరెవరైనా ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు అనేటువంటి విషయం గురించే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. ఈ మనిషి చనిపోయాక వెళ్ళేటువంటి స్థలం ఏంటి? ఎక్కడికి వెళ్తాడు మనిషి? నేను చనిపోతే నా శరీరం మీద నా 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 నేను చనిపోయినప్పుడు నా శరీరం మీద రాయి తీసుకొని కొట్టినా, నన్ను గిచ్చినా, నన్ను తిట్టినా, నేను లేచి నన్ను ఎందుకు తిట్టావని అడగలేను కదండి. నా మీద రాయి వేసినా కూడా నా మీద రాయి ఎందుకు వేసావని అడగలేను. ఎందుకనంటే నేను చచ్చిపోయాను, నిర్జీవం అయిపోయాను, నా లోపల ఇంకా స్పర్శ లేదు. అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ శరీరానికి కాదు నొప్పి, ఈ శరీరంకి గాయం కనబడుతుంది. ఇప్పుడు మీ పక్కన వాళ్ళని గిచ్చండి, కొట్టండి, ఒకవేళ కొడితే అబ్బా అని నొప్పి లేసిందని అనుకుంటాం. కానీ నొప్పి శరీరానికి కానంటే, శరీరానికి నొప్పి అయితే నేను చచ్చిపోయినప్పుడు నా శరీరాన్ని కొడితే నేను లేచి నన్ను ఎందుకు కొట్టావని అడగాలి కదా. అయితే శరీరానికి కాదు నొప్పి, లోపల ఉన్నటువంటి ఆత్మకే నొప్పి. అయితే ఈ నొప్పి, ఈ ఆత్మ బయటికి వెళ్ళినప్పుడు ఈ ఆత్మ ఎక్కడున్నా దానికి నొప్పి ఉంటుంది, దానికి స్పర్శ ఉంటుంది, దానికి ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఒక వ్యక్తిత్వం ఉంటుంది. అయితే ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేటువంటిది బైబిల్ గ్రంథంలో రాయబడ్డది. ఈ భూమి మీద పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించిన వారు, ఏ పాపము లేనటువంటి వారు మాత్రమే స్వర్గానికి వెళ్తారు అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి నాకు తెలియకుండా ఎన్నో పాపాలు చేశాను, ఎన్నో తప్పులు చేశాను, చిన్న అబద్ధం ఆడడం కూడా పొరపాటే, తప్పే, పాపమే, అయితే నేను నరకమే. తప్పు చేసిన ప్రతి ఒక్క వ్యక్తి నరకానికి వెళ్తాడని దైవ గ్రంథంలో రాయబడ్డది. అయితే బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప అవకాశం మనుషులందరికీ యేసు ప్రభువారు ఇచ్చారు. ఏంటి అంటే, ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవ్వరు కూడా పరిపూర్ణులు కాదు, అందరూ పాపులే, అందరూ ఏదో ఒక విధంగా తప్పులు చేసిన వాళ్ళే, పాపాలు చేసిన వాళ్ళే. అయితే వీళ్ళందరూ దేవుడిచ్చే మహిమను పొందలేకపోతున్నారు. ఈ మహిమను పొందాలి అని అంటే వారు పరిశుద్ధులు అవ్వాలి, వారి వారి పాపాలు కడగబడాలి, పాపాలు ఒప్పింపబడాలి అని రాయబడది. మనం చేసిన పాపానికి మన శిక్ష, మనం మన మనకి మనకి శిక్ష అనుభవించాలి, మనం మన మీదకి శిక్ష రావాలి. అయితే యేసు ప్రభు ఆలోచన చేశాడు, ఈ మనుషులు చేసినటువంటి తప్పులకి పాపాలకి వారు శిక్ష అనుభవించడానికి వీలు లేదు, వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు భరించలేరు. కాబట్టి నేను వెళ్తానని పరలోకం నుంచి యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చి ఇదిగో మనుషులందరి పాపాలు, సర్వలోక మానవాళి పాపాలన్నింటినీ కూడా ఈ లోకంలో ఉన్న మనుషులందరి పాపాలు ఆయన మీద వేసుకొని నా కొరకు నీ కొరకు, ఇదిగో తెలిసి తెలియక జరిగినటువంటి పాపాలు ఎవరైతే చేశారో వాళ్ళందరి పాపాలు ఆయన మీద వేసుకొని సిలువలో మరణించాడు. ఒక్క తప్పుకి రెండు శిక్షలు ఉండవుగా. మనుషులందరి పాపాన్ని యేసు ప్రభు ఆయన మీద వేసుకొని చనిపోయాడు గనుక.